నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా జేఎన్టీయూకే పదిహేడవ వ్యవస్థాపక దినోత్సవం. జేఎన్టీయూకే ప్రతిష్టను మరింత పెంచే దిశగా విభాగాధిపతులు, అధ్యాపకులు కృషి చేయాలన్న రాష్ట్ర ఉన్నత విద్యా మండలి incharge chairman professor K Rammohan Rao. Kakinada జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభైవ పుట్టినరోజు వేడుకలు. దేశాన్ని IT రంగంలో అభివృద్ధి పథంలో ముందుకు నడిపించారని కొనియాడిన నేతలు. కాకినాడ జిల్లా ఐలేశ్వరంలో ఎయిమ్స్ ఫర్ సేవా సంస్థ దాతల సహకారంతో ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో స్వామి దయానంద సరస్వతి సేవాశ్రమం నూతన భవనాన్ని ప్రారంభించిన మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే సత్యప్రభ. ఇక డీటెయిల్స్ చూస్తే, దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభైవ పుట్టినరోజు వేడుకలను కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు చెక్క నూకరాజు, పిల్లి చిన్న ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐసిసి మెంబర్ ముల్లపూడి రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయ రాజీవ్ గాంధీ IT రంగంలో దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించారని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా Congress vice president Pabbinedi Krishna, P C C member Polisetty Srinivas, Congress rural మండల పార్టీ అధ్యక్షులు తాండ్రంకి రమణమూర్తి, జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు దవులూరి లలిత, దవులూరి ధనకోటి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీజీ, రాజీవ్ గాంధీజీ, రాజీవ్ గాంధీజీ, రాజీవ్ గాంధీజీ, రాజీవ్ గాంధీజీ.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
వెనక లైట్ వేసాడు తమ్ముడు, అది తలుపు వేసాడు తమ్ముడు, కొంచెం క్లియర్ అయిపోతున్నారు. ఓకే, సరిపోతుందా సార్?
ఓకే.
మా వైస్ ప్రెసిడెంట్ గారు రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నమస్కారం, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాజీ ప్రధాని రా రాజీవ్ గాంధీ గారి జన్మది ఎనభైవ జన్మదిన దినం సందర్భంగా ఇక్కడ జిల్లా కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ నాయకత్వం కార్యకర్తలు అందరూ కలిసి, సీనియర్ కార్యకర్తలు అందరూ కలిసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆయన ఆశయాలకు అనుకూలంగా అందరూ నడుచుకుంటామని వాగ్దానం చేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు చెక్కా నూకరాజు, కాకినాడ సిటీ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు స్వర్గీయ మాజీ భారత ప్రధాని రాజీవ్ గాంధీ గారు జన్మదిన వేడుకలు కాంగ్రెస్ కార్యాలయంలో కళా వెంకట్రావు భవన్లో కాకినాడలో జరుపుకున్నాము. కనుక ఆయన లేని లోటు మనకి తీరంది. ఎందుకంటే ఆయన ఈరోజు ఎనభయో జయంతి జరుపుకుంటున్నాం. ఈరోజు ఆయన భౌతికంగా మన దగ్గర లేకపోయినా మన ఆయనకి ఘనంగా జయంతి వేడుకలు చేసుకోవటం కాంగ్రెస్లో జరుగుతుంది. ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు మన దేశానికి చేసిన సేవలు చాలా అపూర్వమైన సేవలు. ఆయన IT రంగాన్ని, సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చింది మరి ఆయన ప్రధాని ఉన్నప్పుడు మన రాజీవ్ గాంధీ గారు. కనుక ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు మన కళా వెంకట్రావు భవన్లో మన సోదరులందరితోటి మన జన్మదిన వేడుకలు చేసుకుంటున్నాం, ఘనంగా నిర్వహించాం.